Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో హిందువులను సెలెక్టివ్గా టార్గెట్ చేస్తున్నారని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆరోపించారు. సనాతన ధర్మానికి ఎదురయ్యే బెదిరింపులను ఎదుర్కోవడానికి ఐక్యత అవసరమని ఆయన అన్నారు. అయోధ్య పర్యటనలో ఆయన మాట్లాడుతూ అయోధ్య నిర్మాణం పెద్ద ప్రయాణంలో ప్రధాన మైలురాయి అని అన్నారు. గతంలో జరిగిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని సనాతన ధర్మ పరిరక్షణకు ఉమ్మడిగా కృషి చేయాలని ఆయన కోరారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 500 ఏళ్ల పోరాటం తర్వాత రామమందిర నిర్మాణం పూర్తయిందని, ఇదొక పెద్ద సామాజిక లక్ష్యం దిశగా ఒక మైలురాయి అని ఆయన తెలిపారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర మొదటి అధ్యక్షుడు స్వర్గీయ బ్రహ్మలీన్ పరమహంస రామ్ చరణ్ దాస్ 21వ వర్ధంతి సందర్భంగా యోగి ఆదిత్యనాథ్ నివాళులు అర్పించారు. ఆయన గౌరవార్థం అయోధ్యలో విగ్రహాన్ని ఆవిష్కరించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర అధినేత నృత్య గోపాల్ దాస్ మహారాజ్ని సీఎం యోగి కలిశారు. ఈ కార్యక్రమంలో యూపీ మంత్రి మహంత్ సురేష్ దాస్, సూర్యప్రతాప్ షాహీతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్ మహిళలకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శుభవార్త చెప్పారు. ఆగస్టు 19న రక్షాబంధన్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోదరీమణులకు గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ యూపీ రాష్ట్రంలోని శాంతి భద్రతలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను సీనియర్ ప్రభుత్వ స్థాయి అధికారుల సమక్షంలో జోన్, డివిజన్, రేంజ్ మరియు జిల్లా స్థాయిలో ముఖ్యమైన పోస్టులపై నియమించిన అధికారులతో సమీక్షించారు. ఈ సమీక్షా సమావేశంలో సీఎం మాట్లాడుతూ ఆగస్టు 18వ తేదీ రాత్రి నుంచి ఆగస్టు 19వ తేదీ వరకు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఈ విషయంలో అవసరమైన అన్ని ఏర్పాట్లు సకాలంలో చేయాలని అధికారులను ఆదేశించారు. రానున్న రోజుల్లో నాగపంచమి, శ్రావణ సోమవారం, కాకోరి రైలు యాత్ర వార్షికోత్సవం, రక్షాబంధన్, చేహల్లు జన్మాష్టమి వంటి పండుగలతో పాటు పోలీసు నియామక పరీక్ష వంటి ముఖ్యమైన పనులను కూడా నిర్వహిస్తామని సీఎం తెలిపారు. లా అండ్ ఆర్డర్ దృక్కోణంలో ఇది ఖచ్చితంగా సున్నితమైన సమయమని, ప్రతి జిల్లాకు చెందిన పోలీసులు మరియు స్థానిక యంత్రాంగం 24/7 అప్రమత్తంగా ఉండాలని అధికారులను కోరారు. మహిళల భద్రతే తమ మొదటి ప్రాధాన్యత అని సీఎం యోగి అన్నారు. రక్షాబంధన్ రోజు కొన్ని వికృత ఎలిమెంట్స్ వాతావరణాన్ని పాడు చేయడానికి ప్రయత్నించవచ్చు. అందుకే పోలీసు పెట్రోలింగ్ను పెంచండని అధికారులకు తెలిపారు. అందుకోసం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని అధికారులకు చెప్పారు.